అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. గుంటూరు జిల్లా ప్రజలు ఏ పార్టీకి గుండు కొట్టబోతున్నారు, ఈ విషయం పూర్తిగా తెలుసుకునే ముందు నేను అసలు గుంటూరు జిల్లాలో తిరిగేనా లేకపోతే నేను కూడా కాకెమ్మ కథలు చెప్తున్నానా అని మీరు తెలుసుకోవాలంటే ఒక నాలుగు వీడియో క్లిప్లు ఉన్నాయి. జస్ట్ నా సాటిస్ఫాక్షన్ కోసం, మీ నమ్మకం కోసంగా ఆ క్లిప్లు మొత్తం చూసేసేయండి. తర్వాత పూర్తి సమాచారం అయితే ఇస్తాను.
ప్రజెంట్ అయితే నేను ఇప్పుడు గుంటూరులో ఉన్నాను.
ఇప్పుడు మీరు చూస్తుంది గుంటూరులోని ఎన్టీఆర్ సర్కిల్. ఈ ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర నుంచి మేమైతే తెనాలకు వచ్చాము.
మేము ఇప్పుడైతే వేమూరు టౌన్లో ఉన్నాము. ఇప్పుడైతే నేను వేమూరు నియోజకవర్గం నుంచి బాపట్లకి వెళ్ళాలని చూస్తున్నాను. మరి బాపట్లకి ఎలా వెళ్ళాలి ఇక్కడి నుంచి అనేది కొంచెం కనుక్కొని, అంటే నేనైతే వేమూరు దాటి ముందుకు వచ్చేసాను అనమాట. రేపల్లె నియోజకవర్గంలో ఇది ఒక చిన్న పల్లెటూరు, గూడవల్లో ఏదో చెప్తున్నారు. ఇక్కడ కొంతమందితో మాట్లాడాను, రేపల్లెలో ఎలా ఉంటుంది ఇక్కడ పరిస్థితి అని. ఇదంతా ఒక నాలుగైదు ఊర్లు కలిసిపో ఒక ఊరా నాకైతే అర్థం కాదు. ఓ పక్క గొళ్ళపల్లి అని ఉంది, చెరుకుపల్లి అని ఉంది. ఇది ఎంత పెద్ద ఊరు, ఇక్కడ ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో దాంకొని ఉందో నాకైతే అర్థం కావట్లేదు. చూడండి ఎంత డెవలప్మెంట్ కనిపిస్తుంది ఇక్కడ. ఈ వీడియో క్లిప్ చూస్తే మీకు అర్థమవుతుంది, బాపట్ల వాళ్ళకైతే తెలిసినట్టు. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ బాపట్లకు వచ్చినాను. ఇది బాపట్లలోని భావనారాయణ స్వామి టెంపుల్ అంట. ఇది అత్యంత పురాతనమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి ఆలయం అని చెప్తున్నారు. నేను ఎవరికైతే ఈ ఆలయం దగ్గరికి వచ్చాను, లోపలికైతే వెళ్ళటం లేదు. నేను ఇప్పుడు ఈ భావనారాయణ స్వామి టెంపుల్ దగ్గర నుంచి బాపట్ల నుంచి చీరాల వెళ్తాను.
ఇప్పుడు నేను ఎక్కడున్నానంటే, మీరు ఒక సినిమా చూసే ఉంటారు అందరూ, క్రాక్ సినిమాలో వేటపాలెం బీచ్ చూసుంటారు. అక్కడే గాడిదల రక్తం దాగి పరిగెత్తటం, తర్వాత వచ్చి రవితేజ గారు లాస్ట్ ఫైట్ అక్కడ ఉన్నానన్నమాట నేను. ఇక్కడే ఆ రవితేజ ఫైట్ ఆ సీన్ అంతా ఉంది కదా, మీరు చూశారు కదా. ఇక్కడ ఒక గుడారం వేసుకొని వాళ్ళు గాడిదలు కోయటం అదంతా షూటింగ్ జరిగిందంతా ఇక్కడే అన్నమాట. ఆ క్లిప్లన్నీ చూశారు కదా. నేనైతే ఉమ్మడి గుంటూరు జిల్లాలోని పదిహేడు నియోజకవర్గాలని నాలుగు విభాగాలుగా విభజించాను. మొట్టమొదటిగా గురజాల మాచర్ల. గురజాల మాచర్ల నియోజకవర్గంలో అయితే మాత్రము టఫ్ ఫైట్ తప్పదు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీ అంత ఈజీగా తీసుకోవడానికి లేదు, వైఎస్ఆర్సీపీ కూడా అంత ఈజీగా తీసుకోవడానికి లేదు. కొన్ని గ్రామాలు తెలుగుదేశం వైపు ఉంటే కొన్ని గ్రామాలు వైఎస్ఆర్సీపీ వైపు ఉన్నాయి. టోటల్గా ఒకసారి లోతుగా కానీ మనం అధ్యయనం చేస్తే తెలుగుదేశం పార్టీకే వన్ ఆర్ టూ పర్సెంట్ అయితే ఎడ్జ్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందువల్లన అంటే వైఎస్ఆర్సీపీలో ఉండేటటువంటి ద్వితీయ శ్రేణి నాయకుల దౌర్జన్యాలు, ఆగడాలు, దోపిడీలు అధికంగా ప్రజలనైతే ప్రభావితం చేస్తున్నాయి. అందుకు తగ్గట్టుగానే తెలుగుదేశం పార్టీ నాయకత్వం ప్రజలకు అండగా నిలబడటం నిలబడటంలో మాత్రం సక్సెస్ అయిందని మాత్రం చెప్పొచ్చు. ఇక రెండో విభాగానికి వచ్చేస్తే పెదకూరపాడు, తాడికొండ, mangalagiri, గుంటూరు ఈస్టు, గుంటూరు వెస్టు, తెనాలి, ఈ ఆరు నియోజకవర్గాలు. ఈ ఆరు నియోజకవర్గాల్లో రాజధాని ఎఫెక్ట్ అయితే స్పష్టంగా కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని మారుస్తానని కానీ, మూడు రాజధానులు చేస్తానని కానీ ఎన్నికలకు ముందుగాని చెప్పుంటే వేరే రకంగా ఉండేది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత సంవత్సరం తర్వాత ఈరోజు రాజధాని మారుస్తాను అని చెప్పడం అనేది మాత్రము అక్కడ ఉండేటటువంటి విద్యావంతులు కానీ, విద్యార్థులు కానీ, వ్యాపారులు, మరీ ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు అయితే మాత్రము చాలా చాలా ఆగ్రహంతో ఉన్నారు. సామాన్య ప్రజలు సైతం సెంటిమెంట్గా ఫీల్ అవుతున్నారు. అంటే అవమానకరంగా ప్రతి రాష్ట్రానికి రాజధాని ఉంది, ఏదో ఒకటి అమరావతిలో కమ్మోళ్ళు ఉన్నారా, ఇంకొకరు ఉన్నారా, అవినీతి జరిగిందా, ఇంకేమైనా జరిగిందా, ఇవన్నీ పక్కన పెడితే అమరావతిని ఒక స్తుప్త చేతనా వ్యవస్థలోకి తీసుకొని వెళ్ళిపోయి అసలు ఏమీ కార్యకలాపాలు అక్కడ చేయకుండా దాన్ని అట్లా నిర్వీర్యంగా పడేయటం అనేది మాత్రం ఈ ఆరు నియోజకవర్గాల ప్రజలు మాత్రం జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ ఆరు నియోజకవర్గాల్లో మాత్రం తెలుగుదేశం పార్టీకి స్పష్టమైనటువంటి మెజార్టీ కనిపిస్తుంది. పది మందిని మాట్లాడితే ఆరుగురు మాత్రం తెలుగుదేశం వైపే ఉన్నారు. మిగతా నలుగురు మాత్రము వైఎస్ఆర్సీపీ సంక్షేమాలు, లేకపోతే వ్యక్తిగత అభిమానము, ఇంకొక కులం, ఇవన్నీ తీసుకొని వాళ్ళ వైపే ఉన్నారు. మొత్తం మీద ఈ ఆరు నియోజకవర్గాల్లో మాత్రం తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలిచే అవకాశం అయితే ఉంది. ఇక మూడో వర్గానికి చెందినటువంటి నియోజకవర్గాలు ఒకటి సత్తెనపల్లి, వేమూరు, రేపల్లె, పొన్నూరు, వినుకొండ, పత్తిపాడు, చిలకలూరుపేట. ఈ ఏడు నియోజకవర్గాలు మాత్రం వన్ సైడ్ వారంతే, ఇంకా వేరే క్వశ్చనే లేదు. ఇక్కడ ఎవరిని కదిలిచ్చినా మాత్రము తెలుగుదేశం పార్టీకే ఈసారి. ఎందుకని అంటే సహజంగానే ప్రభుత్వ వ్యతిరేకత ఉంటుంది. పైగా రాజధాని అంశం ఒకటి, ఈ రాష్ట్రంలో చేస్తున్నటువంటి అప్పులు ఒకటి, అభివృద్ధి, ఈ మూడు అంశాలైతే ప్రధానంగా ఇక్కడ ప్రభావం చూపిస్తుంది. దానికి తోడుగా బలమైనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకత్వం, చాలా యాక్టివ్గా తెలుగుదేశం పార్టీ ఈ ఏడు నియోజకవర్గాల్లో పనిచేస్తుంది. పైగా ఒక మాట అంటారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెద్దన్న గుంటూరు జిల్లా అంటారు. వాళ్ళు స్వప్రయోజనాల కంటే కూడా రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుంటారు. ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రయో ఏదైతే పరిణామాలు ఉన్నాయో వాటికి ఇంపాక్ట్గా ఈ ఏడు నియోజకవర్గాల్లో మాత్రం తెలుగుదేశం పార్టీ స్పష్టమైనటువంటి మెజార్టీతో, అంటే భారీ మెజార్టీలు కూడా నమోదు కావచ్చు. అందులో భాగంగానే ఈరోజు వేమూరు నుంచి కానీ చిలకలూరుపేట నుంచి ఒక ఇద్దరు మంత్రుల్ని ఈరోజు వైఎస్ఆర్సీపీ స్థానచలనం చేసిందంటేనే మీరు స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు అక్కడ ఏ మేరకు ఆ పార్టీ పట్ల వ్యతిరేకత ఉంది అనేది. ఇకపోతే నాలుగో విభాగంలోకి వచ్చేది నరసరావుపేట, బాపట్ల. ఈ రెండు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ ఎందుకో పెద్దగా దృష్టి పెట్టట్లేదు, నాయకత్వం మాత్రం ఉత్సాహంగా పనిచేయట్లేదు. ప్రజల్లో మాత్రం తెలుగుదేశం పార్టీ అనుకూలత అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మరి అది ఓటు వేయించుకోవాలంటే మాత్రం తెలుగుదేశం పార్టీ నాయకత్వం పనిచేయాలి. యాజ్ యూజువల్గా నేను ఒక మాట చెప్తాను, తెలుగుదేశం పార్టీ పుండుగా ఉన్నప్పుడే వైద్యం చేయదు, అది క్యాన్సర్గా మారి మనిషి చచ్చిపోయేటప్పుడు వైద్యానికి ఉపక్రమించినా కానీ లాభం ఉండదు. కాబట్టి తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం వెంటనే నరసరావుపేట, బాపట్ల మీద కొంచెం దృష్టి పెట్టి అక్కడ ఉండే నాయకత్వాన్ని కొంచెం అలర్ట్ చేస్తే ఈ రెండు నియోజకవర్గాలు కూడా తెలుగుదేశం పార్టీకి కైవసం అయ్యేదానికి అవకాశం ఉంది. మొత్తం మీద ఉమ్మడి గుంటూరు జిల్లాలోని పదిహేడు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీకి అదృష్టం ఉండి ప్రాణాలు పణంగా పెట్టి పనిచేస్తే రెండు నియోజకవర్గాలు అయితే వచ్చేదానికి అవకాశం ఉంది. అవి ఏంటి అంటే గురజాల, మాచర్ల రెండు నియోజకవర్గాల్లో ఒకటి, నరసరావుపేట, బాపట్ల ఈ రెండు నియోజకవర్గాల్లో ఒకటి. అయితే ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గుంటూరు జిల్లాలో మాత్రము కుల ప్రాతిపదికన ఓటింగ్ అయితే లేదు. కేవలం స్పష్టంగా ప్రభుత్వ వ్యతిరేకత కనిపిస్తుంది. స్పష్టంగా రాజధాని అంశం అయితే ప్రతి ఒక్కరిలో కూడా సెంటిమెంట్గా కనిపిస్తుంది. ఇంకా నేను ఇందాకే చెప్పాను కదా, గుంటూరు జిల్లా అనేది ఈ రాష్ట్రానికే పెద్దన్న లాంటిది. ఆ పాత్ర అయితే గుంటూరు జిల్లా ప్రజలు స్పష్టంగా పోషిస్తున్నారు. రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యము, ఇక్కడ కులం లేదు, వర్గం లేదు, మతం లేదని మాత్రం స్పష్టంగా చెప్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం ప్రభుత్వ వ్యతిరేకత అయితే కనిపిస్తుంది. ఫలితాలు అయితే వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగానే రాబోతున్నాయి. అయితే నేను మీ అందరికీ ఒక విషయం చెప్తున్నాను, దీనికైతే శాస్త్రీయత లేదు. నేను మాట్లాడినటువంటి వ్యక్తులు నాకు ఇచ్చినటువంటి సమాచారాన్ని బట్టి నా అవగాహన మేరకు మాత్రమే చెప్తున్నాను. దీన్ని ఎవరు పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సిన విషయమే కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.